Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం పంతొమ్మిదవ తారీఖు ఆగమన కాలంలో మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ మనం రక్షణ చరిత్రను చదువుటయందు, తెలుసుకుంటయందు వివిధ ముఖ్య పాత్రలు పోషించిన వ్యక్తులను తెలుసుకుంటుంటాం. బాప్తిస్మ యోహాను ఒకడు, మరియ తల్లి తప్పకుండా ఈ రక్షణ చరిత్రలో గొప్ప పాత్ర పోషించి ఉన్నారు. కానీ యేసుప్రభుని రాకడను ప్రపంచానికి తెలియచేయుటకు బాప్తిస్మ యోహానును పరిచయం చేసిన వృద్ధాప్యములో గర్భము దాల్చి ఎలిజబెత్తమ్మ బాప్తిస్మ యోహానును ఈ లోకానికి ప్రసాదించింది. అందుకే నేటి సువిశేషములో ప్రవచనము, నిశ్శబ్దము, ప్రకటనము, ప్రవచనము, నిశ్శబ్దము, ప్రకటనము. ముదుసలి ప్రాయంలో ఉన్న ఎలిజబెత్తమ్మ జకర్యాలకు సంతానలేమితో బాధపడుచుండగా గాబ్రియేలు దూత జకర్యా వద్దకు వెళ్ళి, మీ భార్య అయిన ఎలిజబెత్తమ్మ గర్భము ధరించును, ఒక కుమారుని కనును, ఆ కుమారుడు లోకరక్షకుడైన యేసు క్రీస్తును స్వాగతించును అని పలికినప్పుడు జకర్యా ఆ సంఘటన అసంభవం అని నమ్మలేకపోయాడు. అందుకు బదులుగా దేవదూత, నీవు నమ్మకుంటివి కనుక ఆ బిడ్డ ఎలిజబెత్తమ్మ గర్భములో పడి ప్రపంచంలో జన్మించ అంతవరకు నీకు మాటలు రావు అంటూ చెప్తూ ఆ నిశ్శబ్దంలో జీవించేలాగున జకర్యాకు ఆ పరిస్థితి ఏర్పడింది. చివరకు ఎప్పుడైతే బాప్తిస్మ యోహాను జన్మించి తదనంతరం ఎలిజబెత్తమ్మ అతనికి యోహాను అని పేరు పెట్టుము అని అందరితో చెప్పగా, అప్పుడు జకర్యా మిక్కిలి సంతసముతో సంతోషముతో ఎలుగెత్తి చాటాడు. ఆ ఎలుగెత్తి చాటుట ద్వారా అతడు మరొకసారి ఆ ప్రకటనను నెరవేర్చాడు. నేటి సువిశేషములో ఆ ప్రవచనాన్ని, ఆ నిశ్శబ్దాన్ని, తదనంతరం ఆ ప్రకటనను మనం ఆలకిస్తున్నాం.
ఈ వృత్తాంతం ద్వారా మనం తెలుసుకునే విషయం ఏమిటనగా, సత్యం ఏమిటనగా, దేవుడు మన జీవితాలలో నెరవేర్చదలసిన, తలపెట్టదలసిన పనులను, కార్యాలను, తన చిత్తాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు. మానవులుగా మనకు అసంభవం అనుకునే దానిని దేవుడు తన అమోఘమైన శక్తి ద్వారా, పవిత్రాత్మ ప్రేరణ ద్వారా వాటిని నిజరూపం దాల్చుతాడు. మనవంతు బాధ్యతగా మనం చేయవలసినది, అవును ప్రభు, నేను చిత్తాన్ని నెరవేరుస్తాను అంటూ బదులుగా సమాధానం ఇవ్వటమే. మరి క్రిస్మస్ పండుగకు చేరువగా అవుతున్న మనం ఈ ప్రవచనాన్ని, ఈ ప్రకటనను నిండుగా జీవిస్తూ మన ఆధ్యాత్మిక నిశ్శబ్దాన్ని, ఆ చీకటిని తొలగించుకుందాం. ఆమెన్.